హాయ్ అండి, welcome to Vinnu garden. నా పేరు వినోద. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గార్డెన్లో చిన్ని హార్వెస్ట్ ఉంది. హార్వెస్ట్ చేద్దాం. మన తోటంతా ఒకసారి చూద్దామండి. చూసే ముందు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please save two plants. ఇదిగోండి చుక్కకూర అండి, మొన్న పోసాం కదండి, చిన్నగా వచ్చినాయండి. ఇది పాలకూర. బెండ చెట్లు చూడండి ఎలా వచ్చినాయో. ఇవి మన చామంతులండి, మందారం అండి. ఈ కొమ్మలతో పెట్టుకున్న మందారాలండి బతికినాయి. ఇవి మన చామంతి చెట్లు. ఇవి మన రోజ్ ప్లాంట్స్. చూడండి ఎలా పూసిందో. వైట్ రోజ్ చెట్టు నిండా పువ్వేనండి. ఆరెంజ్ అండి. జామ చెట్టు చూడండి ఎంత మంచిగా వస్తుందో, హెల్దీగా. నూరు వరహాలు చూడండి, చెట్టు నిండా అసలు గ్యాప్ లేకుండా మొగ్గు వచ్చిందండి. ఇవి మొగ్గలు చూడండి ఎలా వచ్చినాయో. ఇది వైట్ మందారం, ఇది ఎల్లో చెట్టు అండి. ఇది చామంతి. మందార చెట్టు పెరిగిందండి. మొన్న వేసిన కాడికి ఇప్పటికి మందార చెట్టు పెరిగింది చూడండి. ఇది చామంతి అండి. ఇది చూడండి బటన్ రోజ్ దిగురు వస్తుంది. ఇది గుత్తి గులాబీ అండి, పువ్వులు పూస్తున్నాయి. ఇది విరజాజి ఎగురు వస్తుందండి. ఇది నూరు వరహాలు పింక్ ఎడీనియం ప్లాంట్. ఇది దోస చెట్టు అండి, చూడండి దోసకాయ ఎంత అయిందో. టమాటో చెట్లు అండి, పూత వస్తున్నాయండి. బీర చెట్టు ఇవాళ హార్వెస్ట్ చేద్దామండి ఈ కాయ. ఇవి చిన్న బీర అండి, పెద్ద బీర కాదు. వంగ చెట్లు చూస్తారా అండి? వంగ చెట్లు చూడండి ఎలా వచ్చినాయో, ఎంత హెల్తీగా వచ్చినాయో. ఇదిగోండి వంగ. ఇది మిరపనండి.
ఇప్పుడు బీరకాయ హార్వెస్ట్ చేద్దామండి. బీర అయితే కోసానండి, హార్వెస్ట్ చేద్దాము. రోజు ప్లాంట్ ఒకటి హార్వెస్ట్ చేద్దాం వద్దామండి. వైట్ కూడా. కాకర తీగ చూడండి ఎలా పెట్టాను. తోటకూర అండి. అంతేనండి ఈ వీడియో. బాయ్ అండి.